పల్లా శ్రీనివాస్ గారు కదన్న మీరు వస్తారు సుధీర్ అన్న నమస్తే సుధీర్ అన్న భజ్రసు శ్రీకాళనా అన్న సుధీర్ అన్న నేను రిక్వెస్ట్ చేస్తారు అందరూ ఇక్కడ పొద్దు నుంచి ఉన్నాము అన్న మీకు ఇమ్మీ మీకు ఇమ్మీడియట్గా ఎస్కోట్ అరేంజ్ చేస్తాము మీరు ఐదు మంది మీరు ఐదు మందికి ఎక్కువ రావద్దు మేము పంపిస్తామన్నా ఎస్పీతో మాట్లాడుతామా ఎప్పుడు ఎస్పీతో మాట్లాడుతాము మీరు పంపిస్తాము మీరు ఇంటికాడ మీరు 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 ఇంటికాడు ఉన్నారా మీరు మీరు ఇంటికాడు ఉన్నారా మీరు ఆర్ సెండింగ్ ఎస్ కార్డ్ దే పిక్ యువర్ దే వెల్ కమ్ మేము పంపిస్తాము మీరు రండి మీరు వచ్చిన తర్వాత చూసుకోవచ్చు ఎందుకంటే మేము పొద్దున్నే మీకోసం వెయిట్ చేస్తున్నాం మీరు ఇప్పుడు రాలే కాబట్టి మీకు వెయిట్ చేస్తున్నాం అన్న ఎక్కడ చుట్టుపక్కల పోలీసులు ఎవరు లేరు కదన్నా మాకు అర్థమైంది అదే పోలీసు వాళ్ళు అయితే చుట్టుపక్కల పెట్టలే దట్ ఇస్ బీన్ ఇన్ఫర్మేషన్ గివెన్ టు వస్ అన్న మీకు మీకు ఇప్పుడు ఎస్పీ గారితో మాట్లాడి పంపిస్తామన్నా ఎస్పీ రాడలే కానీ మీకు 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 బెస్ట్ కార్డ్ ఇప్పుడు ఓకేనా ఓకే రైట్ పంపిస్తాను బాగా పంపించి